అది నీకు నా నెంబర్ కావాలా చెప్పు, నా నెంబర్ కావాలా చెప్పు. చెప్పాలనా వద్దా? ఎవరు లేరు లైవ్లో. చెప్పమంటే చెప్తా, వద్దు అంటే చెప్పండి, నీ ఇష్టం. అయితే నువ్వు ఏం చెయ్యి, ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ని నీ ఫ్రెండ్స్ని లైవ్లోకి తీసుకురా. కావాలి అంటున్నావు కదా, అదే పదిహేను మెంబర్స్ని చెప్పు. చెప్తాను, పదిహేను మెంబర్స్ని తీసుకురా మీ ఫ్రెండ్స్ని, నిజంగా చెప్తా, ప్రామిస్. మీ ఫ్రెండ్స్ అందరినీ అదే మా పిల్ల లైవ్లో ఉందిరా మాట్లాడండి. నిజంగా అంటే ఇప్పుడు నువ్వు లైవ్లోకి తెస్తావా తేవా చెప్పు. చెప్పు, మీ ఫ్రెండ్స్ని తీసుకొస్తావా? అరే మా పిల్ల లైవ్లో ఉంది, తొందరగా నా వీడియో వాళ్ళకి వాట్సాప్లో షేర్ చేసి నెట్ ఆన్ చేసి చూడమని చెప్పు, మెసేజ్ చేయమని చెప్పు. చేస్తావా లేవా చెప్పు, కావాలా వద్దా? సరే, అయినా మా నెంబర్ ఎందుకు తీసుకుంటావులే నువ్వు? అయినా మంచి మంచి అమ్మాయిలు ఉండగా ఇంకా నన్ను ఎందుకు చేస్తావు చెప్పు? ఎడ్డిదాన్ని, ఎడ్డి గొర్రెదాన్ని. అందరు నా వీడియోలు అస్సలు షేర్ చేయరు. మళ్ళీ షేర్ చేయొచ్చు కదా మా మా మీ ఫ్రెండ్స్ని అందరినీ లైవ్లోకి తేవచ్చు కదా. మా పిల్ల ఈ టైంకి లైవ్లోకి వస్తుంది, మీరు అందరు మాట్లాడండి అని చెప్పొచ్చు కదా. హెల్ప్ చేస్తే ఏమవుతుంది? మళ్ళీ ఏది కాదు, ఏది కాదు. నేను ఉన్నా లేదు, ఉంటలేవా? ఏడికి పోతున్నావు, ఏడికి పోతున్నావు? ఇక్కడ నేను ఉన్నా, నాకు చెప్పి పోవాల్సిన తెలివి లేదా? ఎక్కడ పోతున్నావు చెప్పేది తెలియదా నాకు? హలో హాయ్, మిమ్మల్ని చచ్చా పని చేస్తూ అన్నా. అబ్బబ్బబ్బబ్బా, చాలు చాలు ఇంత పెద్ద కొటేషన్ పంపించినందుకు. బయటికి వెళ్తున్నా. ఓకే వెళ్ళి రా, క్షేమంగా వెళ్ళి లాభంగా రా. వచ్చేటప్పుడు డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకొని రా పో.
పని చేస్తూ కూడా మిమ్మల్ని ఇష్టపడుతున్నా. ఓ thank you sir, thank you. ఎవరో కానీ మా మమ్మల్ని అంటే పని చేస్తూ కూడా ఇష్టపడుతున్నా. చాలు, ఆయనతో మీ బామ్మడి చూసిండనుకో ఇక మనం ఈ జన్మలో కలిసినట్టే. డిలీట్ చెయ్యి, డిలీట్ చెయ్యి. ఇంకా చెప్పాలి. నాకు చాలా ఇష్టము, పని ఇష్టము. నేను ఉండేది హైదరాబాదులో ఉంటున్నానండి. Thank you. మీర నేనంటే మీకు ఇంత ఇష్టం ఉందని నాకు కూడా తెలీదు. Thank you so much, very very thank you. నేను హైదరాబాద్లో ఉంటున్నాను. మెసేజ్ వత్తలేదు. హైదరాబాదులో ఎక్కడ? ఎక్కడ? అబ్బబ్బబ్బా రోహితు, ఏమన్నా క్వశ్చన్ అడిగినవా? హైదరాబాద్లో ఉన్నాను కానీ చెప్పను చెప్పను. మా మామకే తెలీదు, మీకు ఎట్లా చెప్పనండి?